నమస్తే అండి, నా పేరు uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ chicken pakodi అండి. దీనికి కావాల్సిన చికెన్ నేను ఒక అర కేజీ చికెన్ తీసుకున్నానండి. నేను chicken pakodi తయారు చేస్తున్నాను. అందరికీ తెలుసు chicken pakodi, కానీ కొంచెం డిఫరెంట్ అండి నేను చేసేది. దీనికి చేసే పదార్థాలు, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను చూడండి. నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, కలర్, ఉప్పు, కార్న్ఫ్లోర్, ధనియాలు జీలకర్ర కలిపిన పౌడర్, చికెన్ మసాలా పౌడర్, కారము, పసుపు, వేయించుకోవటానికి ఆయిల్. ఇవేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను chicken pakodi చేస్తున్నాను. చూడండి, చేసే ఫస్ట్ ప్రొసీజర్, నేను ఒక దాంట్లోని చికెన్ వేసుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను. ఇప్పుడు నేను కొంచెం పసుపు, చికెన్కి సరిపోయినంత ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అల్లం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాలు జీలకర్ర వేయించుకున్నానండి. ఈ వేయించుకున్న పౌడర్, కారం మనకి సరిపోయినంత కారం, ఎక్కువ మీకు నచ్చితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు కారం, కొంచెం గరం మసాలా, చికెన్ గరం మసాలా అండి చూసారండి, కొంచెం ఫుడ్ కలర్, ఇవన్నీ కలుపుకోవాలి. సారీ అండి, ఈ గుడ్డు ఈ పక్కన ఉండిపోయింది. ఇగో గుడ్డు కూడా ఒకే ఒక గుడ్డు మనం కొట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. ఈ కలుపుకు బాగా కలుపుకున్న తర్వాత గుడ్డుని కూడా కొట్టుకోవాలి. నేను గుడ్డుని కూడా కొట్టేసానండి. ఇగోటండి, ఇదంతా మొత్తం ఇవన్నీ బాగా కలుపుకొని బాగా కలపాలండి. ఈ కలిపిన మిశ్రమంలో కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి.
ఇది కూడా కొంచెం బాగా కలపాలి. చూసారు కదండి, నేను ఇలా కలుపుకొని ఒక అరగంట నానబెడుతున్నానండి. ఎందుకంటే నానితే కొంచెం చికెన్ స్మూత్గా ఉంటుంది. ఏగాక మనం ఆ చికెన్ పీస్ తీసేటప్పుడు బాగా ఉడికి ఉడుకుతుందండి, చాలా బాగుంటుంది. అందుకే ఇది అరగంట నానబెట్టుకొని ఉంచుకోవాలి. అరగంట నానబెట్టుకున్న తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకొని కళాయిలో నూనె పోసి ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, నేను ఈ చికెన్ని పక్కన పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు కళాయిలో నూనె వేసి ఫ్రై చేస్తున్నానండి. చూసారండి, ఈ chicken pakodi బాగా వేపాలి. చూసారండి, అయిపోయిందండి chicken pakodi. చాలా ఈజీగా ఇంట్లోనే మనం చేసుకోవచ్చండి chicken pakodi. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.